నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశాలలో 59 తిరుఎవ్వుల్ దివ్యదేశం, తిరువళ్ళూరుగా కూడా పిలుస్తారు. ఈ క్షేత్రానికి వీక్షారణ్య క్షేత్రం అని కూడా పేరు. పూర్వం ఎవ్వుళ్ అంటే ఎక్కడ పవళించాలని అడగగా ఇవ్వుళ్ ఇక్కడే పవళించమని శాలిహోత్ర మహాముని చెప్పిన ప్రాంతం కనుక ఈ క్షేత్రానికి ఎవ్వళ్ళూర్ ప్రజల వాడుక భాషలో కాలక్రమేణా తిరువళ్ళూరుగా పిలువబడుతుంది. మూలమూర్తి వైద్య వీర రాఘవ పెరుమాళ్ విజయరాఘవన్ కిడాంతాన్గా పిలుస్తారు. తాయారు కనకవల్లి నాచియార్. ఉత్సవమూర్తి వైద్య వీర రాఘవన్, ఉత్సవ తాయారు వసుమతి తాయారు. విమానం విజయ కోటి విమానం. ఇక్కడ ఏ చిన్న పుణ్యం చేసినా తిరిగి తిరిగి చేయాలనిపించే దాన ధర్మాలు పుణ్యం అందించే విమానం కనుక దీనికి విజయకోటి విమానమని పేరు. తీర్థం హృత్తాప వినాశిని, మనసులో తాపాన్ని కోపాన్ని సకల బాధలను దుఃఖాన్ని నివారించే క్షేత్రం కనుక ఈ తీర్థానికి హృత్తాప వినాశినిగా పేరు. క్షేత్రం పుణ్యావర్తక క్షేత్రం. కొంచెం దానం చేసినా పుణ్యం చేసినా మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి చేయాలనిపించే అద్భుతమైన క్షేత్రం. 7 అంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ ఆలయం చెన్నై నుండి 50 కిలోమీటర్ల దూరంలో విజయరాఘవ పెరుమాళ్ తూర్పు అభిముఖంగా భుజంగశయన భంగిమలో ఆదిశేషునిపై పవళించి వీర రాఘవ స్వామిగా ఒక చేయి ఆయన నాభికమలం నుండి వచ్చిన బ్రహ్మవైపు ప్రణవ మంత్రాన్ని ఉపదేశిస్తున్నట్లుగా, మరొక చేయి ఆయన అరచేతితో శాలిహోత్ర మహర్షికి అభయమిస్తున్నట్లుగా దర్శనమిస్తారు. ఈ పెరుమాళ్ దీర్ఘకాలిక వ్యాధులను నయం చేస్తారని ప్రతీతి. స్వామికి అభిషేకం సుగంధ తైలంతో మాత్రమే చేస్తారు. రాముడు శయన భంగిమలో అంటే విజయ రాఘవుడు అంటే రాముడు కదా, ఆయన విజయునైనందువలన విజయంతో ఈ పేరు విజయ రాఘవమూర్తిగా రాముడు శయన భంగిమలో దర్శనమిచ్చే క్షేత్రం. మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను ఎత్తుకుపోగా స్వామి వారిని ఆపేందుకు సుదర్శన చక్రంతో వారిని సంహరించినందున విజయుడైనందున ఇక్కడ విజయ రాఘవ పెరుమాళ్గా పిలుస్తారు. పూర్వం దిలీప మహారాజు దగ్గరలోని ధర్మసేనాపురం అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి సంతానం లేకపోవటంతో ఆయన భార్య అయిన గౌతమి లక్ష్మీదేవిని ప్రార్థించి తపస్సు చేయగా సాక్షాత్తు మహాలక్ష్మియే వారికి పాపగా జన్మించింది. ఆ పాప వసుమతి అని పేరుతో పెరిగి పెద్దదయింది. యుక్త వయసు వచ్చాక ఆమె వీరనారాయణ అనే అతనితో ప్రేమలో పడ్డారు. రాజు ఆయనను గురించి విచారించగా తాను వసుమతిని జీవితాంతం ప్రేమగా చూసుకుంటానని మాట ఇస్తారు. మరి ఒక్కతే కూతురు వదిలి ఉండలేను అని చెప్పినందువలన ఇక్కడే ఈ తిరువళ్ళూరులోనే ఎప్పటికీ నివసిస్తానని మాట ఇస్తారు. వివాహ సంప్రదాయమంతా పూర్తి అయిన తరువాత విజయరాఘవ పెరుమాళ్ సన్నిధికి వధూవరులు వెళ్తారు. ఆదిశేషుని దగ్గరికి రాగానే పెరుమాళ్ అక్కడ ఆదిశేషుని మీద పెరుమాళ్లలో కలిసిపోతారు. అప్పుడు రాజు ఆయన ఆశ్చర్యంతో ఎవరో కాదు, ఆయన సాక్షాత్తు నారాయణుడే అల్లుని రూపంలో వచ్చారని, తన కూతురు లక్ష్మీదేవి అని తెలుసుకుంటారు. ఇంకొక కథనం ప్రకారం పూర్వం ప్రద్యుమ్న అనే రాజు 100 సంవత్సరాలు ఎడమకాలి బొటన వేలి మీద నిల్చుని సంతానం కోసం తపస్సు చేశారు. పుష్యమాసంలో అమావాస్య రోజున పరంధాముడు ప్రత్యక్షమై సంతానాన్ని అనుగ్రహించారు. ఆ రాజు పరంధాముని ఆలయ పుష్కరిణిలో భక్తులందరికీ అలాగే అతి పవిత్రమైన నదిగా చేయమని కోరటంతో ఆ పుష్కరిణిని హృత్తాప వినాశినిగా, గంగ కన్నా పవిత్రమైనదిగా పూజిస్తారు. ఎప్పుడూ ఈ పెరుమాళ్ల గుడిలో రద్దీగానే ఉంటుంది. వైద్యనాథ పెరుమాళ్ వడలూర్ రామలింగస్వామి. ఈయన రామలింగస్వామి పెరుమాళ్ళకు అత్యంత భక్తుడు. ఒకసారి తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఆయన కలలో వీరరాఘవ పెరుమాళ్ కల్పించారు. దాంతో ఆయన 5 పద్యాలను పెరుమాళ్లను స్తుతిస్తూ పాడారు. వెంటనే కడుపు నొప్పి పూర్తిగా నయమైపోయింది. అందువలన వైద్య వీరరాఘవ స్వామిగా కూడా పేరు పొందారు. వైద్యులు అనగా డాక్టర్ కదా తమిళంలో. ఆలయ పుష్కరిణిలో స్నానం పౌర్ణమి రోజున చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దక్షయజ్ఞం నిర్వహిస్తున్న శివునికి ఆహ్వానించని యజ్ఞానికి పార్వతీదేవిని వెళ్ళొద్దని చెప్తారు శివుడు. అయినా పార్వతీదేవి వెళ్ళి అవమాన భారాన్ని భరించలేక ఆత్మాహుతి చేసుకోవటంతో కోపించిన శివుడు ఉగ్రుడై మూడవ కన్ను ద్వారా జట ద్వారా వీరభద్రుని సృష్టించి దక్షుడిని చంపమన్నారు. వీరభద్రుడు శివుని ఆదేశాన్ని పాటించటంతో శివునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. అది తొలగించుకోవటానికి పుష్కరిణిలో స్నానమాడి శుద్ధి చేసుకున్నారని నమ్ముతారు. దీనికి గుర్తుగా ఆలయ ఉత్తరాన ఒడ్డు వైపున ఉన్న తీర్థేశ్వర రూపంలో శివుడు ఇప్పటికీ దర్శనమిస్తారని చెప్తారు. మార్కండేయ పురాణం ప్రకారం ఈ ప్రదేశంలో పూర్వం పురుపుణ్యర్ అనే భక్తుడు ఉండేవారు. ఆయన వరి పొలంలోని కంకులచే యాగం చేసి స్వామిని సేవిస్తుండగా సంతృప్తులై ఏం కావాలో కోరుకోమన్నారు. ఆయన పుత్రప్రాప్తి కావాలని అడగగా అలాగే పుత్రుడు కలిగాడు. వరి కంకులతో యాగం చేసి సేవించినందువలన కలిగిన పుత్రుడు కనుక ఆయన బాబుకి శాలిహోత్రుడని నామకరణం చేశారు. తమిళంలో ఇవ్వుళ్ అంటే ఇవ్వడం కనుక పవిత్రమైన దైవ సంతానాన్ని వరంగా ఇచ్చిన క్షేత్రం కనుక తిరువళ్ళూరిగా ప్రసిద్ధి చెందింది. శాలిహోత్రుడు స్వామికి రోజు నిత్యం తిరు ఆరాధన చేసేవారు. ప్రతిరోజు అతిథి కోసం ఎదురు చూసేవారు. పిడికెడు బియ్యాన్ని పిండి చేసి ఒక వంతు అతిథికి, 3 వంతులు వారి కుటుంబానికి ఆయనకి ఉంచుకునేవారు. ఒక సంవత్సరమంతా ఆయన ఉపవాసం ఉంటారు. తాయిమాస అమావాస్య రోజున ఆయన అతిథి కోసం ఎదురు చూస్తూ ఉండగా వృద్ధ బ్రాహ్మణ వేషంలో స్వామి వస్తారు. ఆకలిగా ఉంది, నాకు భోజనం పెట్టమని అడుగుతారు. పావు భాగం పెట్టగా ఇంకా ఆకలిగా ఉందని చెప్పగా వారికి ఉంచుకున్న మూడు వంతులు కూడా పెడతారు. ఆయన భోంచేసి వెళ్ళిపోతారు. తనకి భోజనం లేదు. మళ్ళీ సంవత్సరం వరకు ఆయన భుజించలేదు. మళ్ళీ అమావాస్య రోజు చాలా ఆకలిగా ఉందని అతిథి కోసం ఎదురు చూస్తుండగా మళ్ళీ అదే వృద్ధ బ్రాహ్మణి రూపంలో మళ్ళీ ఒక వంతు పెట్టగా ఇంకా ఆకలిగా ఉందని మొత్తం అనగా మొత్తం పెడతారు. స్వామి ఇంకా నాకు నిద్ర వస్తుంది అని మగతగా ఉంది, అన్నం కడుపు నిండా తిన్నాను కదా, ఎక్కడ పడుకోను అని అడగగా ఇక్కడే మీరు ఉన్న చోటే పడుకోండి స్వామి అని చెప్తారు. వెంటనే పడుకొని శాలిహోత్రునికి అభయమిస్తున్న దర్శనంలో అలాగే ఇప్పటికి కూడా మనకి స్వామి దర్శనమిస్తారు. శాలిహోత్రుడు ఆయనకి వింజామర వీస్తున్నట్టుగా చామర సేవలో దర్శనమిస్తారు. ఇదే భంగిమలో ఈ రోజుకి స్వామి మన సేవలను అందుకుంటున్నారు. ఇక్కడ బెల్లాన్ని ఆరోగ్యం బాగాలేకపోతే మనం ఎంత బరువున్నామో అంత బెల్లాన్ని అక్కడ నివేదిస్తారనమాట స్వామికి మొక్కుగా. అప్పుడు మనం ఆరోగ్యవంతులవుతారని నమ్ముతారు. తిరుమంగై ఆళ్వార్లు, తిరుమజిసై ఆళ్వార్లు, వైష్ణవ ఆళ్వారులైన నికమంత మహాదేశికన్ మంగళాశాసనాలు చేసిన చోటు. సకల వ్యాధులు తొలగించి ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం, సకల శుభాలను అనుగ్రహించే పెరుమాళ్ ఈయన. ఇప్పటికీ అత్యద్భుతమైన నమ్మకంతో భక్తులు క్రిక్కిరిసి ప్రతిరోజు వేంచేసే అత్యద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరువళ్లూర్ దివ్యక్షేత్రం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.